తాను సంధించిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా పాలమూరు కాంగ్రెస్ సభలో తనను అవమానిస్తూ మాట్లాడారని సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు బీజేపీ మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి dk aruna. మహిళలను చులకనగా చూస్తూ మాట్లాడాలని మీకు ఎవరు చెప్పారని నిలదీశారామె. అలాగే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మీ విలువ పెరుగుతుందని భావిస్తే అది భ్రమే అవుతుందని, ఇప్పటికే కాంగ్రెస్ విలువ దిగజారిందని మహబూబ్ నగర్లో విమర్శించారు అరుణ. డీఎస్సీ విషయంలోనే ప్రభుత్వం మాట తప్పిందని, గ్యారంటీ లేని వాళ్ళు గ్యారంటీ పథకాలు అమలు చేస్తామంటున్నారని ఎద్దేవా చేశారు బీజేపీ నేత.
వాళ్ళు ఏం మాట ఇచ్చిండ్రో ఏం చేసిండ్రో చెప్పండి అని నేను అడుగుతుంటే దానికి జవాబు చెప్పకుండా dk aruna మీద అవాకులు చెవాకులు మాట్లాడుకుంటూ మర్యాద లేకుండా మాట్లాడి ఈరోజు dk అరుణను ఒక అవమానం చేస్తే, dk అరుణను అవమానకరంగా మాట్లాడితే వాళ్ళ విలువ పెరుగుతుందని వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు. ఈరోజు రోజు రోజుకి మీ విలువ దిగజారుతుందనేటటువంటి విషయం ఒకసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. నా రక్తం ఏ రంగు ఉందో ప్రశ్నిస్తారు వీళ్ళు. అరుణమ్మ రక్తం గురించి మాట్లాడతారు, అరుణమ్మ రక్తం కల్తీ రక్తం అని మాట్లాడతారు. అంటే కల్తీ రక్తం అంటే అర్థమేం చెప్తారా కొంచెం revanth reddy గారు? మీ పార్టీ అభ్యర్థికి మీరు ఇదే నేర్పించిండ్రా? మీ సోనియా గాంధీ మీకు ఇదే నేర్పించిందా? మహిళల గురించి ఈ విధంగానే మాట్లాడమని చెప్పిందా? కల్తీ రక్తం అనడానికి మీ ఉద్దేశం ఏంది? ఎవరిది కల్తీ రక్తము? ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు? ఈ రోజు ఎందుకు మీకు dk అరుణమ్మని చూస్తే అంత కడుపుమంట? మీరు ఏమి జిల్లాకు చేయలేదని చెప్తే మీకు వచ్చినటువంటి బాధ ఏంది? మీరు చెయ్యని మాట వాస్తవమే కదా.